Welcome to Studio N Telugu. Vinukonda పట్టణం tdp కార్యాలయం జిల్లా tdp అధ్యక్షులు జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మీడియాతో మాట్లాడుతూ, ఇదే చివరి మీడియా సమావేశం, ఈ రోజు నుండి ఇక సమావేశం పెట్టం, ఇక ప్రజల సమక్షంలో తేల్చుకుందామంటూ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడికి సవాల్ విసిరారు.
అలాగే శివశక్తి ఫౌండేషన్ ద్వారా చేసిన సేవా కార్యక్రమాన్ని విమర్శిస్తాడు. మా కంపెనీ బిజినెస్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. గుండ్లకమ్మ ఇసుక తీసుకుపోయి అమ్ముతాడంట, దొండపాడు చెరువులో మట్టి అంట, నీ ఈడి మశానం. అసలు నువ్వు నట బ్రహ్మవి. ఆ సినిమా రీల్ వేసి వేసి అప్పుడు నీ బతుకు తెలుసుగా లారీ క్లీనర్గా ఉన్న నువ్వు సినిమా రీల్స్ ఊళ్ళలో వేసి వేసి నువ్వు నట బ్రహ్మం అయ్యావు. ఒకసారి మాయ మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి ఒక్క అవకాశాన్ని గెలిచావు. దానికి నువ్వు ఎగిరెగిరి పడితే అట్లా? నువ్వు నటబ్రహ్మవి, నువ్వు మహానటుడు అని ప్రజలందరూ తెలుసు. నువ్వు ఎన్నిసార్లు అబద్ధాలు చెప్పి అసత్య ప్రచారాలు చేసి నమ్మిస్తావు? నువ్వు రోజు పచ్చి అబద్ధాలు మాట్లాడతావు. మరి నాకు ముగ్గురు సీఎంల దగ్గర, మీ ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి చేతుల మీద కూడా మా కంపెనీకి అవార్డు వచ్చింది. కిరణ్ కుమార్ గారి దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర వాళ్ళు ముఖ్యమంత్రులు అయినప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రి అయినప్పుడు ముగ్గురు ముఖ్యమంత్రుల దగ్గర, నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర కూడా మా కంపెనీకి అవార్డులు వచ్చినాయి. బెస్ట్ ప్రోడక్ట్, బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డులు వచ్చినాయి. అదనా ప్రభుత్వాలు మా కంపెనీకి అవార్డులు రివార్డులు ఇచ్చారు. నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఈరోజు కళ్ళజోళ్ళ మీద విమర్శిస్తావు, శివశక్తి ఫౌండేషన్ అంటావు. నీ సేవా కార్యక్రమాలు నీ చేయడం చేత కాదు, నేను చేస్తుంటే నువ్వు ఓర్చుకోలేవు. దిగజారిన విమర్శలు ఇప్పటికైనా పచ్చి అబద్ధాలు అంటే మానే. ఇంక నీ అబద్ధాలు ఎంతకాలం భరిస్తారు వినుకొండ ప్రజానీకం? విన్నారు, నువ్వు చెప్పిన స్టోరీలన్నీ విన్నారు. హత్యాకోరు అంటావు, హంతకుడు అంటావు, నీ ఇష్టం వచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడతావు. నా నిజాయితీ కోర్టులో నా నిజాయితీని నేను నిర్దోషం చెప్పేసి కోర్టు తీర్పిచ్చింది. అదన్నా తెలుసుకో నువ్వు. నువ్వు పచ్చి దుర్మార్గుడు అని నీకు వినుకొండలో 185 CC number 185 2004లో వినుకొండ కోర్టులో నీకు శిక్ష పడింది. మీ తిరుమల డైరీకి మీకు శిక్ష పడింది. నీ మీద సిరిసిల్లలో ఒక కేసు, గుడివాడలో ఒక కేసు, నీ తిరుమల డైరీ మీద, అలాగే తునిలో ఒక కేసు, ఈస్ట్ గోదావరి జిల్లాలో పత్తిపాడులో ఒక కేసు. నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో నీ కల్తీ పాలమ్మి ప్రజల ఆరోగ్యం చెడగొట్టావు, ప్రజల ప్రాణాలతో ఆడుకున్నావు, ప్రజల ఆరోగ్యంతో ఆడుకున్నావు. నిన్ను దేవుడు క్షమిస్తాడా? కల్తీ పాలు అమ్ముకొని నువ్వు ప్రజల ఆరోగ్యానికి ప్రాణాలకి ముప్పు తెచ్చిన నిన్ను దేవుడు క్షమిస్తాడా? ఈ కేసులన్నీ ఏంటి? కోర్టులో నీకు శిక్ష పడ్డది వాస్తవం కాదా? నాకు ఏ రోజైనా శిక్ష పడిందా చెప్పు. నువ్వు ఎంతమందిని చంపింది, నీ ఫ్యాక్టరీలో ఎలా చంపింది ఏంటి నీకు తెలుసుగా, ప్రజలు తెలియదు అనుకున్నావా? సింగపూర్లో కూడా నీ మీద కేసులు ఉన్నాయి. పాల శాతం తగ్గించేసి రైతుల్ని మోసం చేసింది వాస్తవం కాదా? ఓ పక్క రైతులను మోసం చేసావు, ఓ పక్క వినియోగదారుడు పాలు వినియోగదారుని కల్తీ పాలు ఇచ్చేసి వాళ్ళకి ద్రోహం చేసావు, వాళ్ళ ఆరోగ్యాలతో ప్రాణాలతో ఆడుకున్నావు. నీకు దేవుడి కోర్టులో ప్రజా కోర్టులో శిక్ష తప్పదు. నువ్వు చేసిన దుర్మార్గాలకి, నువ్వు చేసిన పాపాలకి శిక్ష తప్పదు. ఈరోజు దొండపాడు చెరువు నీ వల్ల ఎంతమంది బలయ్యారో తెలుసుగా. నీ తిరుమల డైరీ వ్యవస్థాపకుడు ఎవరు? ధూళిపాల సాంబశివరావు. నీ వల్లనేగా మానసికంగా కుంగి కుసించి చనిపోయాడు. ప్రజలు తెలీదా? నీ తిరుమల డైరీ నీకు అన్నం పెట్టినోడు చెయ్యే నువ్వు నరికావే, అసలు నువ్వు మంచివేనా? నీకు మానవత్వం ఉందా? మానసిక వేదంతో చనిపోయాడు ధూళిపాల సాంబశివరావు, ఈ డైరీ పెట్టిన ఆయన. ఈ దుర్మార్గానికి కారణం నువ్వేగా. అట్లాగే Amara college, Amara engineering college అధినేత అమరా వెంకటేశ్వరరావు, పాప ఆర్యవైశ్య సంఘంలో మంచి పేరున్నాయన. నీ వేధింపులకి ఆయన కాలేజీ అతి తక్కువ ధరలో కొట్టేయడానికి నువ్వు చేసిన కుట్రకి, నువ్వు చేసిన మోసానికేగా బలైపోయింది. అమరా కాలేజీ అధినేత అమరా వెంకటేశ్వరరావు చావుకి నువ్వు కాదా కారణం? చెప్పు, గుండె మీద చేసుకుని చెప్పు, నువ్వు కాదని. నీ వల్ల ఎంతమంది బలైపోయారు? ఈరోజు అనేక మంది బలైపోయారు నీ వల్ల. నిన్ను నమ్ముకొని వైసీపీ కార్యకర్తలు కష్టపడి పనిచేశారు. మండలానికి 10 కార్లు 60 కార్లు తిప్పుతాను, నా ఫాలో చేసి సొంత కార్లు ఉంటాయి రేపు అని చెప్పి మాయమాటలు చెప్పావే.
ఎవరో మండలానికి ఒక ఇద్దరు ముగ్గురు ఏజెంట్లు పెట్టుకొని నీ కార్యకర్తలు కూడా మోసం చేసినవి నువ్వు. నీకు ఓటేసి కష్టపడ్డోడిని ప్రజల్ని మోసం చేసావు నువ్వు. ఇల్లు ఇవ్వలా, మరుగుదొడ్లు ఇవ్వలా, కొంతమంది పెన్షన్లు పోయినాయి, రేషన్ కార్డులు పోయినాయి. ఏ రోజున పట్టించుకున్నావా? నీకు ఓటేసి నిన్ను నమ్మి ఓటేసి గెలిపించిన వాళ్ళకి ఏ రోజున నువ్వు న్యాయం చేసినావా? నువ్వెందుకు మోసం చేసావు చెప్పు? నిన్ను నమ్మి ఆ రోజు ప్రజారాజ్యం పార్టీలు తిరిగిన కార్యకర్తకి ఎవరికైనా ఒక హెల్ప్ చేసినావా నువ్వు చెప్పు? నీ బతుకే మోసం. నువ్వు చీటర్వి, చీటింగ్ నెంబర్ 1 నువ్వు, ర్యాంక్ నెంబర్ 1, జిల్లా కేటుగాడు, మోసంలో నెంబర్ 1 నువ్వు. అందుకే ప్రజారాజ్యంలో నిన్ను నమ్ముకొని పనిచేసిన వాడిని ఎవరిని అతను అందరినీ మోసం చేసినావు. మళ్ళీ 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 ఫ్యాన్ గుర్తుకి నిన్ను నమ్ముకొని ఓట్లేస్తే, ఆ జగన్ గారిని చూసి ఆ ఓట్లేస్తే నీ చుట్టూ తిప్పుకొని పని చేయించుకొని జనాల జేబుల్లో ఖర్చు పెట్టించి, కార్యకర్తల చేత ఖర్చు పెట్టించి వాళ్ళకి నువ్వేం చేసావు? నిన్ను కష్టపడ్డ నిన్ను నమ్మి పనిచేసిన కార్యకర్తలు కూడా నువ్వు ముంచావుగా. వాళ్ళకి ఏమైనా ఇల్లు ఇచ్చావా? వాళ్ళకి ఏం మోసం చేసావు? ఈరోజు నీ కార్యకర్తలు నీ ఓట్లు వేసిన వాళ్ళు నీ కార్యకర్తలు నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు నమ్మిన కార్యకర్తలకు న్యాయం చేయలేదు, నమ్మిన ప్రజలు నీ ఓట్లు వేసిన వాళ్ళని ముంచావు నువ్వు. నేను 400 కోట్లు నిధులు తీసుకొస్తే ఆ పనులు చేయకుండా జనాలను ముంచేసావు, మంచినీళ్ళు ఇవ్వకుండా. అదే సంవత్సరంలో పూర్తి చేయాల్సిన ప్రాజెక్టు నువ్వు ఎందుకు చేయలేదు? 6 నెలల్లో వర్షాల ప్రాజెక్ట్ పూర్తి చేస్తా, నీళ్ళు ఇస్తా, లేదా నా ముఖం చూపినా కోతలు కోసావే, ఎందుకు ఇవ్వలేదు? బొల్లాపల్లి మండలంలో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారి చేత ఏం చెప్పించావు? నేను వినుకొండ సభలో ఏం చెప్పించావు? బొల్లాపల్లికి నీళ్ళు ఇస్తా, లిఫ్ట్ ఇరిగేషన్ ఇస్తాం, 12 కోట్లు, 12 కోట్లతో రేవిడిచర్ల దాకా లిఫ్ట్ వేసి చెరువులు నింపి బ్రహ్మాండంగా రేవిడిచర్ల చెరువు నింపుతాం, ఇక్కడ బొల్లాపల్లి చెరువు నింపుతాం, మంచినీళ్ళు ఇస్తాం, 12 కోట్లు శాంక్షన్ చేయించానన్నావుగా. 12 రూపాయలన్నా తెచ్చావు నువ్వు? ఎప్పుడన్నా ముఖ్యమంత్రి గారిని వెళ్ళి అడిగావా, అయ్యా 12 కోట్లు ఇస్తా అన్నారు ఇవ్వలేదు, 12 రూపాయలు కూడా రాలేదని అడిగావా? సిగ్గుంది అసలు నీకు? 100 పడకల ఆసుపత్రి, 100 పడకల ఆసుపత్రి, అది చూస్తే బూడిద కూడా కనపట్ల. పిలవకుండా 5 లక్షలు 5 లక్షలకు పెట్టి టెండర్లు పిలవకుండా చేసింది ఎందుకు కారణం ఏంటో చెప్పు. ఈ కలుషితమైన నీళ్లతో ప్రజల ప్రాణాలు తీస్తావు నువ్వు. ఈ కలుషితమైన నీళ్లు పొలాల్లోకి పోతున్నాయి. ఈ కలుషితమైన నీళ్ళతో పంట వస్తే ప్రజల ఆరోగ్య పరిస్థితి ఏంటి?
ప్రభుత్వ రూల్స్ ప్రకారం ఫీడ్ వేయకూడదు, మైన్ ఇరిగేషన్ చెరువుల్లో ఫీడ్ వేయకూడదు. నువ్వు ఎందుకు వేస్తున్నావు? నువ్వు ఎందుకు వేపిస్తున్నావు? నీ వల్లభ ఫీడే దాంట్లో వేస్తున్నారు. దానికి సమాధానం చెప్పు. నువ్వు నీ వల్లభ ఫీడ్ ఎందుకు వేస్తున్నారు? ఈ నీళ్ళు ఇట్లా కలిస్తే ఎందుకు చేస్తున్నారో చెప్పు. ఇది ప్రజల ప్రాణాలకు హానికరం కదా? అంటే ప్రజల ఆరోగ్యంతో ప్రాణాలతో మీరు చెలగాట పడతావు నువ్వు నీ స్వార్థం కోసం. సంవత్సరానికి 2 కోట్లు, 5 సంవత్సరాల్లో 10 కోట్ల రూపాయలు నీ ఫీడ్ అడ్డం పెట్టి దోచుకుంటున్నావు నువ్వు. చేపల మీద వచ్చే లాభం కావాలా? ప్రజల ఆరోగ్యం ఏమైనా పోయినా పర్లేదు, ప్రజల ప్రాణాలు పోయినా పర్లేదు, నువ్వు మాత్రం కోట్లతో దోసుకోవాలా? ఛీ, నీది ఒక బతికేనా?
నేను ప్రస్తుత శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి నా మీద వ్యక్తిగతంగా ఆంజనేయులు గారి మీద ఆరోపణలు చేయడం జరిగింది. అదే విధంగా పార్టీ పరంగా కూడా మాట్లాడటం జరిగింది. ఆయన మొదటగా మాట్లాడుతూ ఏమన్నారంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు నీకు దేవుడుగా కనపడడం, ఈ రోజు దయ్యంగా కనపడడం అని ఒక ప్రశ్న వేశారు. నేను తెలుగుదేశంలో చేరకముందే చెప్పాను, సోనియా గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, కృష్ణారెడ్డి మంత్రిగా ఉండగా, మా ఎంపీ గారు ఉండగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ద్వారా తీసుకొచ్చాం. మున్సిపాలిటీలో కానివ్వండి, రూరల్లో కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పాం. ఈ మున్సిపాలిటీని చేశామని చెప్పాం. దానితో పాటుగా ఎప్పుడూ నేను రాజశేఖర రెడ్డి గారి గురించి తప్పుగా మాట్లాడినాను ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తున్నా, రేపు కూడా చెప్తాను. అది నా ధర్మం. కానీ నీ మాదిరిగా చంద్రబాబు నాయుడు గారు 2007 వరకు, 2008 వరకు, 94 నుంచి 2008 వరకు 14 సంవత్సరాల పాటు చంద్రబాబు గారితో ఉండి కోడెల గారిని తీసుకెళ్ళి, లేకపోతే ఆంజనేయులు గారిని తీసుకెళ్ళి మీ అందరూ కూడా ఆయన దగ్గర అనేక పనులు చేయించుకొని ఆ తదుపరి పార్టీ మారిన తర్వాత ఈ రోజున చంద్రబాబు గారిని అనకూడని పదాలు నువ్వు మాట్లాడుతూ ఉంటే అది ఖండించాం. అంత విశ్వాసం లేకుండా నువ్వు మాట్లాడినావు, దాన్ని ఖచ్చితంగా మేము ఖండించాము. నేను శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉంటే చాలా గౌరవించేవాళ్ళం. అప్పటికే ఆయన 10 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అపార అనుభవం ఉన్నటువంటి వ్యక్తి.
మేము ప్రతిపక్షంలో అధికార పార్టీలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు గారి పట్ల గౌరవం ఉండేవాడు. ఆఖరికి మా ముఖ్యమంత్రి ఆనాడు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు కూడా ప్రతిపక్ష నాయకుడిని చంద్రబాబు గారిని గౌరవించేవాళ్ళు. అది మా సంస్కృతి. నీ మాదిరిగా పార్టీ మారంగలోనే ప్లేటు మార్చి నోటికి ఏది వస్తుంది పెద్ద చిన్న లేకుండా మాట్లాడేటువంటి దాన్ని తీవ్రంగా గర్హిస్తున్నాం, ఖండిస్తున్నాం. పోతే ఇంకొకటి, ఏదో బ్రాహ్మణుల గురించి ఏదో కొట్టారు తిట్టారు. అసలు ఏ బ్రాహ్మణులే? బ్రాహ్మణులు అంటే నాకు కానీ ఆంజనేయులు గారు ఎంత గౌరవం అయ్యా. ఈరోజు కూడా మేము పాదాభివందనం చేసేటటువంటి సంస్కృతి మాది. గుళ్ళో ఉండి పూజారులు ఉంటారు, అదేవిధంగా విద్యను నేర్పేటటువంటి గురువులు వాళ్ళు. ఈరోజు కూడా మా గురువు గారు వెంకటేశ్వరరావు గారు కనపడ్డ, ఆంజనేయులు గారి గురువు గారు ఎవరు కనపడ్డా మేము పాదాభివందనం చేస్తాం. అది మా సంస్కృతి. అసలు నీకంటే ఆ చదువు సంస్కారం లేదు, గురువు ఎవరు ఉన్నారు కూడా నీకు తెలియదు. మేమైతే ఎంతో కొంత చదువుకున్నా ఈరోజు మా గురువులు ఉన్నారు కాబట్టి అయ్యా మేమైతే బ్రాహ్మణుల పట్ల ఎప్పుడూ మంచి మనసుతో ఉంటాం, వాళ్ళని మేము గౌరవిస్తాం. ఇంకొకటి ఏదో ఎన్న పుస్తకాన్ని గురించి చెబుతున్నాడు. రైట్, ఇప్పుడు నువ్వు శాసనసభ్యుడిగా ఉన్నావు, ఎఫ్ఐఆర్ కాపీ దీపి, అందులో ఏ ఏ పేర్లు ఉన్నాయి, ఆ రోజు ఎన్నపూస కాలనీలో జరిగినటువంటి ఒక దుర్మార్గ చర్యలో ఎవరెవరైతే ఉన్నారో వారు మొత్తం ఇప్పుడు నీ వెనకిడుతున్నారు. నీ చుట్టుపక్కల నీ ఎనికిడితే నీ కార్యక్రమాలు పాల్గొన్నటువంటి వారు ఆ ఎన్నపూస కాలనీలో ముద్దాయి ఉన్నారు, నేను నిరూపిస్తా. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఆంజనేయులు గారు కూడా ఆ దుర్మార్గ చర్యను ఖండించారు. శాసనసభ్యుడిగా ఉన్నటువంటి నేను నా బాధ్యతగా ఒక అన్యాయం జరిగితే ఒక బీసీ సోదరుడికి వారి భార్యకి మున్సిపాలిటీలో ఉద్యోగం ఇప్పించాం, 2 ఎకరాలు పొలం ఇప్పించాం, 5 లక్షలు కాంపన్సేషన్ ఇప్పించాం. ఇది వాస్తవం. అక్కడ ఉన్నటువంటి ముద్దాయిల మొత్తాన్ని ఈ రోజున నీ కార్యకర్తలుగా మలుచుకొని నీ చుట్టూరు తిప్పుకుంటా అసలు నువ్వు ఎన్న పుస్తకాల గురించి మాట్లాడే అర్హత నీకుందా? అసలు ఇంకొక సందర్భం అండి, ఈ హత్యల గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఆయన ఫ్యాక్టరీలో తిరుమల డైరీలో చనిపోతే ఏం చేశారండి? తొక్కించి ఒక కార్మికుడు చనిపోతే నువ్వేం చేశావంటే డబ్బులు ఇచ్చావు. నీ ఫీడ్ ఫ్యాక్టరీలో ఒక అతను చనిపోతే పంచాయతీ చేసి ఆ పంచాయతీ కుదరకపోతే పోలీసులు వచ్చి ఆ జీబులో నెట్టించుకొని తీసుకుపోయి ఆ రవి ఎమ్మెల్యే గారు ఉంటే అక్కడ పంచాయతీ చేయించుకొని వచ్చావు. నువ్వు హత్యలు చేసే సంస్కృతి మాదే. కాబట్టి మాట్లాడేటప్పుడు వెనక ముందు ఆలోచించుకొని మాట్లాడటం అనేది మంచి సంస్కృతి. రెండో, తల్లిదండ్రుల గురించి మాట్లాడతావు. ఈరోజు చెబుతున్నాం రత్తయ్య గారు అంటే ఒక బ్రాండ్. ఆ రత్తయ్య గారిని శ్రీకృష్ణదేవరాయ గారిని సంబోధించావు కాబట్టి నీకు తండ్రి లేరా మాకు తండ్రి అని అడిగితే నువ్వెందుకు అంత ఎగిసిపడతావు ఎందుకు?
ఆ ఇడిచిపెట్టేటప్పుడు నాకు బీపీ మాత్రం పక్కన పెట్టుకో, మళ్ళీ ఏదైనా జరిగితే పొరపాటు అటు ఆంజనేయులు గారు మమ్మల్ని దూషిస్తారు జనం. సభ్యత్వ సంస్కారంతో గౌరవంగా మాట్లాడటం నేర్చుకోమని తెలియజేస్తున్నా. ఇంకొకటండి, విసి నరసింహారెడ్డి గారు పాపం 10 ఎకరాలు ఆక్రమించుకుంటే ఆయన ఆత్మ ఆయనకు ఘోషిస్తా ఉంది. ఇంకొక డాక్టర్ గారు ఉండేవాడు, రాధాకృష్ణమూర్తి గారు అని, మేము చిన్నప్పుడు పాపం ఆయన ఎక్కడి నుంచో తెనాలి ప్రాంతం నుంచి వచ్చి బ్రహ్మాండంగా వైద్యం చేస్తుండేవాడు. ఇక్కడే మన ఎన్ఎస్పి కాలువ పక్కన 2 ఎకరాలు ఉండేదండి కాట్రగడ్డ రాధాకృష్ణమూర్తి గారు. ఆయన స్థలాన్ని కూడా నీ పక్కన ఉండేవాళ్ళు నువ్వు ఆక్రమించుకుంటే నీ పక్కన వాళ్ళు ఆక్రమించారు. ఆయన మానసికంగా చనిపోయి ఆ రెండు ఆత్మలు డాక్టర్ రాధాకృష్ణమూర్తి గారు, విసి నరసింహారెడ్డి గారు ఆత్మలు ఘోషిస్తా ఉన్నాయి. అవన్నీ నీ వైపు చూస్తా ఉన్నాయి. భగవంతుడు అని ఒకడు ఉంటాడు, తప్పనిసరిగా ఏం జరగాలో జరిగితే ఆత్మ నీకోసమే వెయిట్ చేస్తున్నానని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. దీనితో పాటుగా మాట్లాడతాయా, సిగ్గు లేదు, బుద్ధి లేదు, దద్దమ్మలు, ఏందయ్యా ఈ భాష? అంటే యలమందరావు గారు, రాజకుమార్ గారు, నేను, ఆంజనేయులు గారు ఉన్నాం. మీరు ఎన్నో ప్రెస్ మీట్లు చూశారు, ఎన్నోసార్లు మాట్లాడారు. అసలు ఈ భాష ఏంది? ఈ భాష అంతా నీకే ఉపయోగపడిద్ది. సిగ్గు లేదు, దద్దమ్మలు, ఇంకా నోటికి ఏది వస్తే ఇవన్నీ నీకే అన్వయిస్తున్నాం. ఆ పదాలన్నీ నీ సొంతమయ్యా, నీ బ్రాండ్ అది. బ్రహ్మనాయుడు గారి బ్రాండ్ ఏందయ్యా అంటే దద్దమ్మలు అంటాం, సిగ్గు లేకుండా ఉన్నట్టు ఏదేదో మాట్లాడుతున్నాడు ఆయన. ఇవన్నీ ఆయనకే అప్పచెబుతున్నాండి, మాకెవరు కాదండి. తర్వాత ఒక సందర్భంలో ఆయనే చెప్పడం జరిగింది, నేనే కాదండి పక్కన వాళ్ళు, నేను లారీ డ్రైవర్ ఉండగా కప్పలు దాంట్లో వేసుకొని స్మగ్లింగ్ చేస్తూ బోర్డర్లో కూడా మనుషులు తొక్కిచ్చానని చెప్పారు. ఇది వాస్తవం రా, ప్రమాణం చేద్దాం. నువ్వు లారీతో మనుషులు తొక్కిచ్చి, నీ పాల ఫ్యాక్టరీలో మనుషులను చంపి, నీ ఫీడ్ ఫ్యాక్టరీలో మనుషులు చచ్చిపోయి, నీ పాల ఫ్యాక్టరీ ఎదురుగా ఎలా చెరువులో మనుషులు చచ్చిపోతే, ఇవన్నీ హత్యల కారణం ఎవరు? ఎవరంట? నీ వ్యవస్థాపకుడైనటువంటి సాంబశివరావు గారు చనిపోయింది దేనికి? మానసికంగా నీకోసమే. ఇన్ని మరణాల కారణమైనటువంటి నువ్వు మమ్మల్ని గురించి హత్యలు చేశారు, అది చేశారు, ఇది చేశారు అంటే ఏంటి? ఈ సందర్భంగా ఒకటే ఆంజనేయులు గారు చెప్పారు, మా హయాంలో కూడా చేసినటువంటి అభివృద్ధి పత్రాలన్నీ రెడీగా ఉన్నాయి. ఖచ్చితంగా ఎక్కడో వేదిక ఏర్పాటు చేయి, ఆ వేదిక దగ్గరికి నేను చేసిన నా హయాంలో నేను చేసిన అభివృద్ధి, ఆంజనేయులు గారి హయాంలో ఆంజనేయులు గారు చేసిన అభివృద్ధి, నీ హయాంలో నువ్వు చేసిన అభివృద్ధి ఖచ్చితంగా చర్చించుకుందాం.
దాని గురించి ప్రజలకు వివరిద్దాం తప్ప నోరుంది కదా అని నోటికి ఏది పడితే అది, ఎట్లా పడితే అట్లా. ఇప్పుడు ఆ నీళ్లు చూపించారు కదా, నేను కూడా చెబుతున్నా, జీవో నాకు తెలుసు. మైనర్ ఇరిగేషన్ చెరువుల్లో ఎక్కడ ఫీడ్ పెట్టడానికి లేదు. ఒక దొండపాడే కాదు, ఒక పెదకంచెర్లే కాదు, ఒక ఈపూరే కాదు, ఈ రోజు ఉన్నటువంటి నూజెళ్ళే కాదు. 5 సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నావు? నీ వలబా ఫీడ్ లేదు అందులో, లేకపోతే పంపించండి. నువ్వు మాట్లాడేది, నువ్వు వ్యాపారాల గురించి మాట్లాడతావా? ఇన్ని వాస్తవాలయ్యా. ఈ వాస్తవాలు ప్రజలందరూ గమనిస్తున్నారు. మేము కూడా సవివరంగా పొద్దుగోకులు ఇది కాదయ్యా. నువ్వేదో మాట్లాడటం, ఇంకా నీ కుమారుడు ఉన్నాడు, పరిపక్వత లేని పిల్లోడు, అబ్బాయి కూడా ఏదేదో మాట్లాడుతుంటాడు. మేము ఆ పిల్లల గురించి మేమేం మాట్లాడాము? దయచేసి ఇంతటితోనన్నా నోరును అదుపులో పెట్టుకోండి, లేకపోతే పిచ్చి కుక్క కరిసింది, పిచ్చోళ్ళు బజార్ను పడ్డారని ఖచ్చితంగా నీ వైపు ప్రజలంతా చూస్తారు. ఇది చివరి ప్రెస్ మీటు. మేమైతే ఇంకా ప్రెస్ మీట్లు పెట్టాం. నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడదామంటే డేటు, ప్లేసు, టైం అంతా నువ్వు చెప్పు. మేము గౌరవంగా వస్తాం. గౌరవంగా ఈ నియోజకవర్గానికి ఎవరు హయాంలో ఏం జరిగిందని కూడా మాట్లాడుకుందాం ఈ సందర్భంగా తెలియజేస్తూ, నోరును అదుపులో పెట్టుకొని గౌరవంగా మాట్లాడటం అనేది ఇక నుంచే నేర్చుకో. ఎందుకంటే 70 సంవత్సరాల వయసు వచ్చింది. ఇందా మనం చూసే ప్రెస్ మీట్లో ఏంది ఎగిసిగిసి పడుతుండవు, చెమటలు కారుతున్నాయి, 2 సార్లు స్టంట్లు వేయించుకున్నావు. మిత్రమా, ఎందుకయ్యా నువ్వు పెద్దోడివి, నువ్వు జాగ్రత్తగా ఉండయ్యా, నువ్వు ఆరోగ్యంగా ఉండాలనేది మేమందరం కోరుకుంటున్నాం. నువ్వు బ్రహ్మాండంగా పోటీ చేయాలా, ఆంజనేయులు గారు పోటీ చేయాలా, ఎవరు ఏందో ప్రజలు నిర్ణయిస్తారు. కొద్ది రోజుల్లో వచ్చింది కదా, ప్రజాక్షేత్రంలో పోదాం బ్రహ్మాండంగా, ఆ ప్రజలకు మంచి తీర్పునిస్తారు, ఆ తీర్పును మనందరం పాటిద్దామని, నువ్వు మాత్రం ఆరోగ్యంగా ఉండాలని, నోరును అదుపులో పెట్టుకోవాలని చివరిసారిగా మనవి చేస్తూ ముగిస్తున్నాం.